హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel Pooja sri Telugu vlogs. Last vlog morning నుంచి ఆఫ్టర్నూన్ దాకా ఏం జరిగిందో చూపించాను కదా. ఇప్పుడు ఏమంటే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ దాకా ఏం జరిగిందో చూపిస్తానండి. ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసాక లంచ్ చేసుకున్నామండి. లంచ్ చేసుకున్నాక 1 అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ రెడీ అయ్యాం. మళ్ళీ నెల్లూరు బయలుదేరుతున్నాం అనమాట. ఆరాధ్యకి ఫస్ట్ బర్త్డే కాబట్టి కొంచెం క్లోజ్ రిలేటివ్స్ వరకే పిలిచామన్నమాట. బర్త్డే సెలబ్రేషన్స్ అన్నమాట. చిన్న పార్టీ ప్లాన్ చేసుకున్నాము. సో అదంతా ఈ వీడియోలో యాడ్ చేస్తానండి. ఇది లాస్ట్ వీడియో కంటిన్యూషన్ వీడియో అనమాట. Part-1 చూడని వాళ్ళు లింక్ కింద ఇస్తాను, చూడండి ప్లీజ్. సో ఇదంతా మాగుంట లేఅవుట్, నెల్లూరు. మేము ఒక ప్రైవేట్ థియేటర్ అనేది బుక్ చేసుకున్నాము ఒక 3 అవర్స్కి. టిన్సీ విన్సీ అని ప్రైవేట్ థియేటర్ అనమాట. మాగుంట లేఅవుట్లో కొంచెం ముందుకు వెళ్తే మన రాయలసీమ రుచులని బిల్డింగ్ వస్తుంది, దాంట్లో 4th floor అనమాట. ఆరాధ్యకి జస్ట్ స్నానం చేపించి నార్మల్ డ్రెస్ చేసి తీసుకొని వచ్చాము. సో అక్కడికి వెళ్ళాక రెడీ చేద్దామని మా ప్లాను. ఆరాధ్యకి ఫేస్కి బొట్టు పెట్టాలన్నా నిద్రపోయినప్పుడే పెట్టాలండి. మేల్కొని ఉంటే అసలు బొట్టు కాదు కదా, పౌడర్ కూడా పూయించుకోదు. సో పిల్లలు ఉండే ప్రతి వారికి తెలిసే ఉంటుంది ఆ బాధలేంటో. నెక్కి కానీ చెవులకి కానీ తల మీద కానీ ఏమన్నా పెట్టినా కానీ పీకేస్తుంది అనమాట. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే చూస్తున్నారా, ఇదే అండి టిన్సీ విన్సీ. ఇది ఒక ప్రైవేట్ థియేటర్ అనమాట. ఇదే మేము బుక్ చేసుకున్న హాలు. సో పైకి వెళ్ళాక పాపకి డ్రెస్ చేంజ్ చేసేసాము. ఆ తల మీద హెడ్ బ్యాండ్ పెట్టడానికి మాకు ముప్పు తిప్పలు పెట్టిందనమాట ఆరాధ్య. అది ఉంచుకోలేదు అసలుకి. ఇక్కడ డ్రెస్ వేసి వదిలేస్తే ఆడుకుంటూ ఉందన్నమాట తన పాటికి తను. సో వీళ్ళకి టిన్సీ విన్సీ వరల్డ్ అని ఇన్స్టాగ్రామ్ ఐడి ఒకటి ఉందన్నమాట. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే పోయి చెక్ చేయండి. సర్వీస్ అయితే చాలా బాగుంటుందండి వీళ్ళది.
చూసారా, ఇక్కడ ఆరాధ్య కూర్చొని ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. ఫోటోగ్రాఫర్స్ కూడా వాళ్ళ దగ్గరే ఉంటారనమాట. వాళ్ళని కూడా మనం బుక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే 4 థియేటర్స్ ఉంటాయి రెడీగా. ఒకటి వచ్చి రోజ్ థియేటరు, ఇదే అనమాట రోజ్ థియేటరు. ఆ 4 థియేటర్స్ నేమ్ కూడా చాలా బాగుంటాయండి. సో ఇది వచ్చి రోజ్ థియేటర్ అనమాట. సో సెకండ్ వచ్చేసి గాలా థియేటరు, థర్డ్ వచ్చేసి లష్ థియేటర్ అనమాట, ఫోర్త్ది ఇన్ఫినిటీ థియేటరు. సో ఇప్పుడు కనిపిస్తున్న థియేటర్ వచ్చి లష్ థియేటర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఒక్కొక్క థియేటర్కి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది, అది మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో మనం బుక్ చేసుకోకపోయినా 4 థియేటర్స్లో ఆరాధ్యకి ఫొటోస్ తీశారనమాట వాళ్ళు. ఇప్పుడు కనిపిస్తున్న థియేటర్ వచ్చి గాలా థియేటర్ అనమాట. ఇది సన్ఫ్లవర్ థీమ్తో ఉంది మొత్తం. ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయన్నమాట. ఇక్కడ చాలా మంచిగా తీశారు ఫొటోస్ కూడా. సో ఇప్పటికే 3 థియేటర్స్ చూపించాను కదా, మనం బుక్ చేసుకుంది ఇన్ఫినిటీ థియేటర్ అనమాట. ఈ 3తో కంపేర్ చేస్తే ఇన్ఫినిటీ థియేటర్ కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇదే అనమాట ఇన్ఫినిటీ థియేటర్. ఇక్కడ ఒక్కొక్క ప్రాపర్టీకి మళ్ళీ ఎక్స్ట్రా మనీ పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఇదంతా చూసారా, ఆరాధ్య అని చెప్పి లెటర్స్తో రాశారు కదా, ఇది ఒక ప్రైజ్. ఇక్కడ రోజ్ పాత్, క్యాండిల్ పాత్ వేశారు కదా, దానికి ఒక ప్రైజ్. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క ప్రాపర్టీకి ఒక్కొక్క ప్రైజ్ ఉంటుంది విడివిడిగా. సో ఇదే ఆరాధ్య బర్త్డే కేక్. చాలా బాగుండిందండి కేక్ టేస్ట్ అయితే. వాళ్ళు మాకు ఇచ్చిన 3 అవర్స్లో 1.5 అవర్ మాత్రం మా రిలేటివ్స్ కోసం వెయిట్ చేయడానికి మాకు టైం సరిపోయింది. అక్కడే పిలిచిన వాళ్ళందరూ రావాలి కదా, వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసాము. ఈ హాల్ ఏమంటే 3 అవర్స్కి బుక్ చేసుకున్నాము. ఫోటోగ్రాఫర్ని వచ్చి 1 అవర్కి బుక్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఏమంటే అందరూ వచ్చేసారు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది బర్త్డే పార్టీ. ఇక్కడ ఎంట్రీ అనేది ప్లాన్ చేశారనమాట వాళ్ళే. ఇక్కడ ఏమంటే ఎదురుగా ప్రొజెక్టర్ అనేది ఉంది, దాని మీద ఏమంటే వీడియో ప్లే చేసాం మేము. ఆరాధ్య పుట్టినప్పుడు కానించి 1 ఇయర్ దాకా ఉండే ఫొటోస్ అన్ని గ్యాదర్ చేసి ఒక వీడియో లాగా చేసామన్నమాట. ఆ వీడియో ప్రొజెక్టర్ మీద ప్లే చేశారు వాళ్ళు. సో ఈ థియేటర్స్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా నచ్చింది మాకు. తీసిన ఫొటోస్ అన్ని ఇమీడియట్గా అప్పుడే పెన్ డ్రైవ్లోకి ఎక్కిచ్చేస్తారనమాట, మనకి ఫోన్లోకైనా ఎక్కిస్తారు. నేనేం వాళ్ళని అయితే ప్రమోట్ చేయట్లేదండి, నేను నాకు నచ్చింది కాబట్టి చెప్తున్నాను ఈ వీడియోలో.
Open it.
సో ఇక్కడ పిలిచిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ వచ్చేసారనమాట. ఇంకా కాసేపట్లో కేక్ కటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మంచి మ్యూజిక్ అనేది యాడ్ చేశారనమాట వాళ్ళు. అదంతా పెడితే నాకు కాపీరైట్ వస్తుందని నేను కట్ చేశాను కొంచెం. సో ఇప్పుడు కేక్ కటింగ్ అనమాట. ఇక్కడ కేక్ కట్ చేసేస్తున్నాము. Happy birthday to you Aaradhya. కొంతమంది పిల్లలు కేక్ బాగా తింటారు కదా, స్వీట్స్. ఆరాధ్య అయితే స్వీట్స్ అనేది ముట్టదనమాట, అసలు తినదు కేక్స్, స్వీట్స్. సో ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళందరితో ఒక్కొక్క ఫోటో తీసేసుకున్నాం అనమాట. అప్పటికే టైం అయిపోతా ఉంది, 8 అయితే మేము వెళ్ళిపోవాలన్నమాట ఇక్కడ నుంచి. మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా 1 అవర్లో అంతా కంప్లీట్ చేసామన్నమాట. 2 అవర్స్ వేస్ట్ అయిపోయింది మాకు, రిలేటివ్స్ రావడం లేట్ అయింది. సో వెంట వెంటనే ఫినిష్ చేసేసుకున్నాం మొత్తం. సో ఈ థియేటర్స్ ఏమంటే యానివర్సరీకి కానీ, బర్త్డే పార్టీలకు కానీ, వ్యాలంటైన్స్ డేలకి, సర్ప్రైజ్ ఫంక్షన్లకి చాలా బాగుంటాయి అన్నమాట ఇది. సో ఇక్కడంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. బర్త్డే పార్టీ చాలా బాగా జరిగిందండి. మాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. ఇక్కడ తీసిన ఫొటోస్ అన్నీ మొబైల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు అనమాట మా హస్బెండ్. ఆరాధ్య ఫొటోస్ అయితే చాలా బాగా తీశారనమాట. ఇక్కడ అన్నీ వెంటనే పంపించేసేసారు. సో అక్కడి నుంచి బయటకు వచ్చేసామన్నమాట. అప్పటికే 8:30 to 9 అవుతుంది టైము. రాయుడు ఫ్యామిలీ డాబాకి వచ్చామన్నమాట. వచ్చిన వాళ్ళందరికీ డిన్నర్ ఇక్కడే ప్లాన్ చేసేసుకున్నాం అనమాట మేము. ఈ డాబాలో అయితే ఫుడ్ అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది, క్వాంటిటీ కూడా ఎక్కువ అనమాట. పెద్ద పెద్ద ఫ్యామిలీస్కి అయితే బాగా కన్వీనియంట్గా ఉంటుంది. మా పెద్ద ఫ్యామిలీకి తగ్గట్టు ఒక 3 బెంచెస్ అనేది అటాచ్ చేసేసారనమాట. అందరు ఇక్కడే కూర్చున్నారు. సో ఇక్కడ మా మరిది మా హస్బెండ్ డిస్కస్ చేసుకుంటున్నారనమాట ఏం ఆర్డర్ చేయాలనేది.
అదంతా నాన్ వెజ్ సెక్షన్ అనమాట, ఇదంతా వెజ్ సెక్షన్. మేము ఆ రోజు సోమవారం కాబట్టి నాన్ వెజ్ తిన్నామన్నమాట మా ఫ్యామిలీ వరకు. సో మేము సపరేట్గా ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ మేమందరం తింటుంటే ఇక్కడ ఒకటి జరిగిందనమాట. అప్పటిదాకా అంతా హ్యాపీగా జరిగింది అని అనుకుంటుంటే ఆరాధ్య పడిపోయింది అక్కడ. నేనైతే ఇంకా డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. ఇంకా అక్కడి నుంచి వీడియో తీయలేదు నేను. అక్కడ ఇంకేం తినాలి కూడా అనిపించలేదు నాకు. ఫ్యామిలీ అంతా ఫోర్స్ చేసేసరికి వెళ్ళి తినేసి వెంట వెంటనే వచ్చేసాను అక్కడి నుంచి. సో లాస్ట్లో అదొక డిసప్పాయింట్మెంట్ అనమాట. అంతటితో దిష్టిపోయింది అని అనుకోవాలి. ఇంకా ఇక్కడంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి బయలుదేరిపోయాం మేము. అప్పటికే ఆల్రెడీ 10 అయిపోతుంది టైము. సో ఆరాధ్యకి విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. లాస్ట్ వీడియో చూడని వాళ్ళు చూడండి, లింక్ అనేది కింద ఇస్తాను. సో నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. సో ఇక్కడితో ఆరాధ్య బర్త్డే అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీ, కొంచెం సాడ్తో ఎండ్ అయింది అనమాట ఆ డే అనేది. సో ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Until then take care, bye.